తమ ప్రభుత్వ పనితీరు మీద ఒక రిపోర్ట్ ఇచ్చారు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్. గత ఐదేళ్లలో జరగని అభివృద్ధిని జరగని అభివృద్ధిని ఏడాదిలోనే చేసి చూపించాము అంటూ డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ స్పష్టం చేశారు. ప్రజల్లోనూ పెట్టుబడిదారుల్లోనూ విశ్వాసం నింపడానికి కృషి చేశామన్నారు. రాష్ట్రంలో సుపరిపాలన అలాగే అభివృద్ధి పథకాలకు కేంద్ర ప్రభుత్వం సంపూర్ణ సహకారం అందిస్తుంది. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధించే దిశగా అడుగులు వేస్తున్నాము అంటూ బాధ్యత స్వీకరించి ఏడాదైన సందర్భంగా ఒక ఇరవై పేజీల నివేదిక అయితే ఆయన విడుదల చేశారు. ప్రగతి, పారదర్శకత, సుస్థిరత, జవాబుదారీతనం గ్రామ స్వరాజ్యానికి ముందడుగు, హరితాంధ్ర సాధన మరో అడుగు అంటూ ప్రజలకి ఆ నివేదిక సమర్పించారు Pawan కళ్యాణ్. గతేడాది జరిగిన ఎన్నికల్లో కూటమికి అండగా నిలబడి బానిస సంఖ్యల నుంచి విముక్తి కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ రాజకీయాల్లో ప్రభుత్వంలో పారదర్శకత, జవాబుదారీతనం ఉండాలి. నిరంతరం పరితపించే తాను చేపట్టిన శాఖల ద్వారా ఏడాదిలో సాధించిన విజయాల్ని ప్రజల ముందుకు ఉంచడం అనేది నైతిక బాధ్యతగా Pawan కళ్యాణ్ చెప్పారు. ఏడాదిలో తన శాఖ పరిధిలో పదమూడు వందల పన్నెండు కిలోమీటర్ల మేర నాలుగు వందల నలభై తొమ్మిది బీటీ రోడ్లు నిర్మించినట్లు కూడా ఆయన చెప్పారు. ఆరు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు వెచ్చించామని వెల్లడించారు. అంతేకాదు, కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా ఐదు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించామన్నారు. గిరిజన ప్రాంతాలకు రోడ్ల నిర్మాణంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజు అలాగే రోడ్లకు మరమ్మతులు కూడా చేపడుతున్నామని తెలిపారు. ఉపాధి నిధులతో నాలుగు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్ల నిర్మాణం, గ్రామాలను కలిపేలా రెండు వందల డెబ్బై ఆరు కిలోమీటర్ల బీటీ రోడ్ల నిర్మాణం, అలాగే డెబ్బై ఎనిమిది వేల నీటి కుంటలు, ఇరవై రెండు వేల ఐదు వందల గోకులాల షెడ్లు నిర్మాణం, పదిహేను వేల పశువుల నీటి తొట్ల నిర్మాణం కూడా చేపట్టారట. మొత్తం పద్దెనిమిది వందల డెబ్బై ఏడు నివాస ప్రాంతాలకు తొలిసారి రహదారి సౌకర్యం కల్పించారట. పదకొండు వందల ముప్పై ఏడు గిరిజన గ్రామాలకు రహదారి సమస్యలను పరిష్కరించారట. ఆయా గ్రామాలకు డోలీ మోతల బాధలు తప్పించారట. ఇక ఆయన సొంత నియోజకవర్గం పిఠాపురంలో మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయలతో అభివృద్ధులు అభివృద్ధి పనులు చేపట్టినట్లు కూడా Pawan కళ్యాణ్ వెల్లడించారు. మొత్తానికి ఏడాదిలో కూటమి ప్రభుత్వం పాలన మీద ఆయన ఇచ్చిన ప్రోగ్రెస్ రిపోర్ట్.